హాయ్ అండి, నమస్తే, welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ పిండి బిస్కెట్స్ని చూపిస్తున్నాను. ఈ బిస్కెట్స్ని గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీ క్రంచీగా ఉంటున్నాయో. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. ఒక బౌల్ తీసుకొని నేను చూపిస్తున్న కప్పుతో ఒక 2 కప్స్ గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు, కానీ గోధుమ పిండి హెల్త్కి మంచిది కదా, సో గోధుమ పిండిని తీసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 3 స్పూన్స్ నెయ్యి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే వేడి చేసిన 3 స్పూన్స్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అందులోనే కొంచెం సాల్ట్. ఇవన్నీ ముందు ఫింగర్స్తో ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతులు పెట్టుకొని ప్రెస్ చేస్తే ఇలాగ బౌల్లాగా రావాలి, అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక 4-5 ఇలాచి, ఒక 2 స్పూన్స్ కోకోనట్ పౌడర్, ఇవన్నీ స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆ పౌడర్ మొత్తాన్ని ఈ గోధుమ పిండిలో వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ నువ్వుల్ని కూడా వేసుకోవాలి. ఇవి పచ్చి నువ్వులే అండి, ఫ్రై చేసిన నువ్వులు కాదు. ఇవన్నీ ఇలా ఫింగర్స్తో మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే స్మూత్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. పైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపోయేటట్టు ఆయిల్ పోసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి పిండి మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని నేను ఒక 3 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఇలాగ డివైడ్ చేసుకొని ఇలా ఓవెల్ షేప్లో స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇవి ఇప్పుడు బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలి. చాపింగ్ బోర్డు మీద మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను పెట్టి సైడ్స్ అనేవి కొంచెం కట్ చేసేసేయాలండి. నేను చూపిస్తున్నట్టు ఒక 1 ఇంచ్ మాత్రమే ఇలాగ సైడ్కి కట్ చేసుకోవాలి. మీరు 1 ఇంచ్ అయినా కట్ చేసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం స్లోగా కట్ చేసుకుంటే నీట్గానే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ రావాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సైడ్ కొంచెం ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. కొంచెం క్రాస్గా బిస్కెట్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత అస్సలు హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మొత్తం మాడిపోయింది, లోపల మాత్రం అస్సలు కుక్ అవ్వదు. ఇవి కుక్ అవ్వడానికి ఒక 8 to 9 minutes అయితే కనుక టైం పట్టిద్ది. స్లోగా అయినా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది కదా. టైం పట్టినా సరే స్లోగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ తీసేసుకోవాలి. ఇలానే మిగతా బిస్కెట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్లోగా అయినా సరే ఒక 8 to 9 minutes పాటు ఫ్రై అవుతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట మనం కొనే బిస్కెట్స్ కన్నా ఇంట్లో మన ఓన్గా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరు, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.